Welcome to T R V news. Medchal జిల్లా ghatkesar మండల్ కొర్రెముల గ్రామ పంచాయతీ పరిధిలోని శ్రీ బాలాజీ వెల్ఫేర్ అసోసియేషన్లో వెలిసిన కార్యసిద్ధి ఆంజనేయ స్వామి, వినాయక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో సీతారామ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించామని నిర్వాహకులు కోటిరెడ్డి తెలిపారు. కాలనీవాసులందరి సహాయ సహకారాలచే చాలా బ్రహ్మాండంగా కళ్యాణం నిర్వహించారని, సహకరించిన ప్రతి ఒక్క సభ్యులకు, కాలనీవాసులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభాకర్ రెడ్డి, రమేష్, భాస్కర్ రెడ్డి, నరేష్ రెడ్డి, దేవేందర్ రెడ్డి, విద్యార్థులు రెడ్డి, అన్నదాత నరసింహాచారి, భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
ధర్మము తప్పక భద్రాధీశుని తనలో నమ్మకనున్నా మర్మము తెలిసిన రామదాసుని.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
మా బాలాజీ నగర్ కాలనీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలకెళ్ళి మా కార్యసిద్ధి ఆంజనేయ స్వామి దేవాలయంలో దిగ్విజయంగా సీతారాముల వారి కళ్యాణోత్సవాలు జరుపుకుంటున్నాము. దినదినం ప్రతి సంవత్సరం ఎంతో ఉత్సాహంగా ఆ, ఇంకా ఎంతో అభివృద్ధికి తీసుకురావాలనే ఉద్దేశంతో భక్తుల సహాయ సహకారాలతోని మా గుళ్ళో ప్రతి ఏటా కళ్యాణ మహోత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. దానికి తోడు కాలనీలో ఉన్న కాలనీ వాసులు వారి సహాయ సహకారాలతో, అలాగే ప్రజాప్రతినిధుల సహాయ సహకారాలతో మా కాలనీ ఎంతో అభివృద్ధి చెందాలని, ఆ దేవుడి ఆశీస్సులు మాకు కావాలని కోరుకుంటూ, అలాగే ఈ కా ఈ దేవాలయ అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరూ సహకరించాలని, ఎన్నో విరాళాలు ఇవ్వాలని, ఈ టెంపుల్లో కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి కాబట్టి ఈ ఆలయాన్ని మంచి వృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆ బాలాజీ నగర్ కాలనీ తరపు నుంచి రాముల వారి కళ్యాణం జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. దీనికి సహకరించిన అందరి కాలనీ పెద్దలకి, చిన్నలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి ఇయర్ ఇంతకన్నా ఇంకా ఎక్కువ ఉత్సాహం ఉత్సాహంతో జరుపుకోవాలని ఆ, కోరుకుంటూ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.